ఇక వివరాలకు వెళ్తే సీఎం రేవంత్ రెడ్డిని సినీ దర్శకులు కలిశారు. తన నివాసంలో సినీ దర్శకులు రామ్ గోపాల్ వర్మ, అనిల్ రావిపూడి, హరిశంకర్ అదేవిధంగా తదితరులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నెల 19న డైరెక్టర్స్ డే సందర్భంగా నిర్వహించే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావాలని సీఎం రేవంత్ను దర్శకులు ఆహ్వానించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వారు శాలువాతో సత్కరించారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సత్సంబంధాలు కొనసాగించడం చిత్రసీమకు తొలి నుంచి అలవాటు. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డిని సినీ దర్శకులు కలిశారు. సీఎంతో కాసేపు చిత్ర పరిశ్రమపై దర్శకులు చర్చించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి తెలుగు చిత్ర పరిశ్రమకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఉచితంగా బస్సు సౌకర్యం ఇచ్చినంత మాత్రాన ఏదో నష్టం జరుగుతున్నట్లు ప్రధాని మోదీ మాట్లాడడం సరికాదంటూ తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ అయ్యారు. ఇలా చిన్న చిన్న అంశాలపై మాట్లాడి ప్రధాని తన స్థాయిని దిగజార్చుకోవద్దని హితవు పలికారు. తెలంగాణలో మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేయడాన్ని మోదీ జీర్ణించుకోలేకపోతున్నారని మంత్రి పొన్నం అన్నారు. కొన్ని రాష్ట్రాలు అక్కడ ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నాయన్నారు. దీనివల్ల మెట్రోకు నష్టం జరుగుతుండటం సబబు కాదన్నారు. అసలు ఆర్టీసీలో ప్రయాణానికి మెట్రో ప్రయాణానికి సంబంధం లేదని పొన్నం పేర్కొన్నారు. ఇప్పటికీ కూడా మెట్రోలో బోగీలు పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నట్లుగా తెలిపారు. ప్రధాని మోదీ రాజకీయ లబ్ధికి సంబంధించిన ఆలోచనగా మంత్రి తెలియజేశారు. కరువుతో ప్రజలకు ఆపద వచ్చినప్పుడు రైతులకు, రైతు కూలీలకు, గ్రామీణ ప్రాంతాల పేదలు ఎన్ని కష్టాలు ఉన్నా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి అన్నారు. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ మధ్యకాలంలో అనేక అభియోగాలు మా మీద మోపారని మండిపడ్డారు.
కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మోదీ గారికి, అగ్రికల్చర్ మినిస్టర్ గారికి చెప్పినాం. కానీ పెడచెవిన పెట్టినరు. తీవ్రమైన వ్యతిరేకత రైతాంగం నుంచి వచ్చి 700 మంది రైతులు ప్రాణాలు పోయిన తర్వాత మోదీ గారు ఒక ఫైన్ మార్నింగు మేము ఉపసంహరించుకుంటున్నామనే చెప్పిండు. కానీ రైతాంగం ఏదైతే డిమాండ్ చేసిండ్రో, ఏ విషయాన్ని అయితే చట్టపరంగా తీసుకురమ్మని అడిగిండ్రో, అయ్యా మాకు మేము గొంతమ్మ కోరికలేం కోరడం లేదు, మేము పండించే పంటకు మినిమం సపోర్ట్ ప్రైసు సైంటిఫిక్గా పెట్టండి, తూతూ మంత్రంగా కాదు. పెట్టుబడి ఎంత, భార్యాభర్తలు కష్టపడి పనిచేస్తున్న దానికి ఎంత మీరు ఇస్తున్నారు, ఇవన్నీ కలిపి న్యాయమైన ధర నిర్ణయం చేయడానికి ఆ వ్యవస్థ ఏర్పడితే మీరు అధికారానికి వచ్చిన తర్వాత 50 రూపాయలు, 10 రూపాయలు క్వింటల్కు ప్రతి ఏటా పెంచుతూ మేము గొప్పగా చేసినామని మాట్లాడిండ్రు. పైపెచ్చు ఎవరైతే రైతాంగము 2 సంవత్సరాల పాటు కరోనా టైంలో ఉద్యమం చేసి అడిగితే దాన్ని ఏమన్నారు? చట్ట పరిధిలోకి తేండ్రి, మినిమం సపోర్ట్ ప్రైస్ చట్ట పరిధిలోకి తెమ్మంటే అది చేయలేదు, జిఎస్టీ తీసేయలేదు, కరువును ఆదుకోలేదు. కాబట్టి మీరు ఇంకా తేలిపోయింది. ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షంలో పెట్టడానికి నిర్ణయం తీసుకున్నారు.
రాష్ట్రంలో ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ తదితర కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన టీఎస్ఎఫ్సెట్ పరీక్షా ఫలితాలు నేడు యూనివర్సిటీ జూబ్లీ హాల్లో రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశంతో పాటు ఉన్నత విద్యా మండలి చైర్మన్ లింబాద్రి ఫలితాలను విడుదల చేశారు. అగ్రికల్చర్స్, ఫార్మసీ స్ట్రీమ్లో 89.66% ఉత్తీర్ణత నమోదైంది. ఇందులో అమ్మాయిలు 90.18%, అబ్బాయిలు 88.25% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఎఫ్సెట్ పరీక్షకు 3,31,251 మంది విద్యార్థులు హాజరయ్యారు. అందులో 2,40,000 మంది విద్యార్థులు ఇంజనీరింగ్కు అప్లై చేశారని తెలిపారు. 93,000 మంది విద్యార్థులు అగ్రికల్చర్, ఫార్మసీ తదితర కోర్సులకు అప్లై చేశారని వెల్లడించారు. ఈసారి ఇంజనీరింగ్ విభాగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సత్యవాడ జ్యోతిర్ ఆదిత్య 155.63 మార్కులతో మొదటి ర్యాంక్ సాధించగా, అగ్రికల్చర్ విభాగంలో ఆలూర్ ప్రణీత 146.44 మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచిందని విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం వెల్లడించారు.
ఓకే, వీళ్ళంతా కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చి శ్రీకాకుళం పాలకొండ నుండి, పాలకొండ శ్రీకాకుళం నుండి first ranker Satyavada Jyotiraditya is from Palakonda, Srikakulam, Andhra Pradesh నుండి. సెకండ్ ర్యాంక్ వచ్చి కూడా పంచలింగ కర్నూలు ఆంధ్రప్రదేశ్ నుండి. థర్డ్ వచ్చి తిరుమలగిరి సికింద్రాబాద్ శశిశేఖర్ శుక్లా. ఫోర్త్ భోగాలపల్లి సందేశ్ ఖానామెట్ హైటెక్స్ మాదాపూర్ తెలంగాణ హైదరాబాదే. నెక్స్ట్ సాయి యశ్వంత్ రెడ్డి, మురసాని సాయి యశ్వంత్ రెడ్డి, ఈయన కూడా కర్నూలు నుండి. సో మారుతి నగర్ స్వతంత్రపురం సో కర్నూలు నుండి ఫస్ట్ 5లో ఉన్నారు. కుమార్.
వారి డైరెక్షన్ ప్రకారం 3,55,000 పైగా రాసినటువంటి విద్యార్థులందరికీ కూడా చాలా ప్రశాంతంగా ఏ రకమైనటువంటి అసౌకర్యం లేకుండా పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షల నిర్వహణలో జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ గారు, అట్లాగే కన్వీనర్, కో కన్వీనర్, ఇతర సహచరులందరూ కూడా ఎంతో నిబద్ధతతో అన్ని జాగ్రత్తలు తీసుకొని ఏ చిన్న గ్రీవెన్సెస్ వచ్చినా క్షణాల్లో వాటిని అడ్రస్ చేసి వాటి విద్యార్థులకు సౌకర్యం కల్పించారు. వారికి ఉన్నత విద్యా మండలి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే టిఎస్ ఆన్లైన్ వాళ్ళు, టీసీఎస్ వారు కూడా ఎంతో శ్రద్ధతో వారి బృందాన్ని అంతా కూడా ఈ విశ్వవిద్యాలయంలో ఉంచి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు.
హైదరాబాద్లో ఉద్రిక్తత నెలకొంది. సుచిత్ర పరిధిలో గల సర్వే నెంబర్ 82లో భూ వివాదం జరిగింది. మాజీ మంత్రి malla reddy అల్లుడు రాజశేఖర రెడ్డికి సంబంధించిన స్థలం కోర్టు వివాదంలో ఉంది. ఈ క్రమంలోనే ఈ స్థలాన్ని కొందరు ఆక్రమించుకుంటున్నారని ఆరోపిస్తూ malla reddy ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి తమ అనుచరులతో కలిసి స్థలంలో వేసిన బారికేట్లను తొలగించారు. అక్కడున్న 2.5 ఎకరాల భూమి తమదే అంటూ వాగ్వాదానికి దిగారు. లేదు, అందులో 1.11 గుంటల భూమి తమదంటూ మరో 15 మంది అడ్డుకున్నారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుండటంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఒక్కొక్కరం 400 గజాల చొప్పున గతంలో భూమి కొనుగోలు చేశామని 15 మంది చెబుతున్నారు. కోర్టు సైతం తమకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని తెలిపారు. malla reddy తన అనుచరులతో బెదిరింపులకు గురి చేస్తున్నారని వాపోయారు. పోలీసులు ఇరువురికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
గుంతలు బండి వచ్చింది నైట్లో వచ్చి గుంతలు తీసుకట్టేశారు. నువ్వు ఎట్లా పెట్టిస్తావు? నువ్వు పని కాదు, పెట్రోల్ అందరు పడేస్తాం జేసీబీలు మళ్ళీ మేవి.
కేంద్ర ప్రభుత్వానికి కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ కీలక సూచనలు చేశారు. తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం కిసాన్ పథకానికి స్ఫూర్తి తెలంగాణలో తాము తీసుకొచ్చిన రైతు బంధు పథకమన్నారు. రాష్ట్రంలో ప్రతిష్టాత్మక పథకమైన రైతు బంధును రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు. పంట కోతల తర్వాత రైతు బంధు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. తక్షణమే నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కేబినెట్ భేటీ ఉంటుందని అంటున్నారు. ఈ కేబినెట్ సమావేశంలో అయినా మంచి నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు. ముఖ్యంగా రైతు బంధు పథకం గురించి కేబినెట్లో చర్చించాలి, రైతుల పట్ల సానుకూల నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీతో సహా చాలామంది రైతు బంధు పథకాన్ని స్వాగతించారని గుర్తు చేశారు. రోహిణీ కార్తె సమయంలో రైతులు పెట్టుబడి డబ్బుల కోసం తిరిగే పరిస్థితి ఉంటుందని సూచించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పరిపాలన పట్ల ఏమాత్రం అవగాహన లేదని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ఆరోపించారు. 5 నెలలు అవుతున్న పాలనపై పట్టు సాధించకుండా హైప్ క్రియేట్ చేసే మాటలు మాట్లాడుతున్నారు తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం చేపట్టిన కార్యక్రమాలు ఏవీ లేవని మండిపడ్డారు. Telangana రాష్ట్రంలో 6 గ్యారంటీల హామీలతో Telangana ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, అధికారంలోకి వచ్చి 5 నెలలు గడుస్తున్న ఉచిత బస్సు సౌకర్యం మినహాయిస్తే మిగిలిన ఒక్క పథకం కూడా అమలు కాలేదని డీకే అరుణ విమర్శించారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆయనకు అధికారం పట్ల అవగాహన లేదని, పార్లమెంటు ఎన్నికల్లో ఊహించినట్లుగానే సీట్లు దక్కడం లేదు అన్న టెన్షన్లో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆమె ఆరోపించారు. యువతనే కాకుండా ఎప్పుడూ కాంగ్రెస్కే ఓట్లు వేసే వృద్ధులు సైతం మోదీపై విశ్వాసంతో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి అండగా నిలిచారని తెలిపారు. వరి కొనుగోలులో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ మండిపడ్డారు. ఇప్పటికే ప్రభుత్వం 25% కూడా వరి కొనుగోళ్లు చేయలేదని మండిపడ్డారు. మంత్రులందరూ విహారయాత్రలకు వెళ్తున్నారు కానీ రైతుల కష్టాలు పట్టించుకోవడం లేదని విమర్శించారు.
ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలామంది విహారయాత్రలు పోతున్నారు మంత్రులందరూ. మధ్యలో రైతులను పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారండి? నాకు అర్థం కాదు. ఒక్కసారి మీరు చూడండి, నిన్నటి మొన్నటి వర్షానికి రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు అని ఆలోచన చేస్తే వాళ్ళ గోస వర్ణనాతీతం. ఇవాళ చూడండి, మా జిల్లాల్లో నిన్నటి వర్షానికి ఈ రైతులు కళ్ళాల్లో ధాన్యం ఆరబెట్టుకునే పరిస్థితి. మహిళలందరూ ఇవాళ ధాన్యపు రాశులను ఆరు బయట వేసి ఎండబెట్టే కార్యక్రమం, తడిచిన ధాన్యాన్ని మళ్ళీ సేకరించే కార్యక్రమం. ఒకవైపు కింద టార్పాలిన్ వేసి రాశిగా పోసి దాని మీద ఇంకో టార్పాలిన్ వేసి వాటిని కాపాడుకునే ప్రయత్నం. ఎందుకంటే వాళ్ళు ఆరుగాలం శ్రమిస్తే కానీ ఇవాళ ఈ ధాన్యం పండలేదు కాబట్టి వారికి దాని మీద ఉన్న మమకారం. ఇంకొకటి మీరు చూడండి, వరి పొలంలో రైతు కింద మొత్తం తడి ఉంది, కింద మొత్తం పదన ఉంది, మాయిశ్చర్ ఉంది, మధ్యలో టార్పాలిన్ వేసి ఇంకో టార్పాలిన్ మీద ధాన్యపు రాశి పోసి దాని మీద మళ్ళీ టార్పాలిన్ మీద టార్పాలిన్ కప్పాల్సిన పరిస్థితి. ఇది sheer negligence of state government అండి. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు. సమీక్షలు ఎక్కడ చేస్తున్నారు, దీని సమీక్షల పర్యవసానం ఏముంది, సమీక్షల వల్ల ఎవరికి లాభం జరుగుతుంది అనేది ఒకసారి మీరు ఆలోచన చేయాలి.
అత్యున్నత నాణ్యత కలిగిన రబ్బరు సీలింగ్ రింగ్లు, రబ్బర్ గ్యాస్కెట్లు, ఇతర రబ్బరు ఉత్పత్తుల తయారీలో అగ్రగామిగా ఉన్న దిశావాలా రబ్బర్ ఇండస్ట్రీ హైదరాబాద్లో కొత్త తయారీ యూనిట్ను ఏర్పాటు చేసినట్లుగా ఆ సంస్థ కోఫౌండర్, మేనేజింగ్ డైరెక్టర్ హునేడ్ దిశావాలా తెలిపారు.
ప్రతి మౌలిక సదుపాయాల ప్రాజెక్టులో అవసరమైన ఉత్పత్తులను దిశావాలా రబ్బర్ ఇండస్ట్రీ తయారు చేస్తున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన మిషన్లో భాగంగా దేశవ్యాప్తంగా నీటి పైప్ లైన్ల ఏర్పాటు చేసే క్రమంలో పైప్ సీల్స్గా వినియోగించే తమ రబ్బరు పట్టీలను అందించే ప్రాజెక్టును విజయవంతంగా అమలు చేయడంలో భాగస్వామిగా నిలిచినట్లుగా వెల్లడించారు. తమ ఇండస్ట్రీ విస్తరణ భాగంగా మేడ్చల్ సమీపంలోని కాళ్ళకల్లో 40,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో తమ నాలుగో తయారీ యూనిట్ను ఏర్పాటు చేశామన్నారు.
We are from Deesawala Rubber Industries. We are currently launching our fourth manufacturing unit for the manufacturing of rubber gaskets for pipe projects and other rubber products used for infrastructure and pharma companies. And this is our fourth factory launch, and we have recently also taken up our fifth unit, which is right beside the fourth plant for our expansion plans.
It has been said that we are going in for an expansion of our fourth unit and adding more products, that is rubber extrusions as well as PVC extrusions, and making beadings for various products. Also, we are going in for water stoppers, manufacturing of water stoppers and PVC braided hoses also, which will be our future this thing. Also, we'll be going in for HD100 products, expansion bolts and hoses.
Summer ఉత్సవ మేళ సందర్భంగా ఖైరతాబాద్ ఐమాక్స్ వద్ద ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్కు అనుమతి ఇవ్వాలని ఎగ్జిబిషన్ నిర్వాహకుడు రఫీక్ బేగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. పర్యాటక ప్రాంతంగా ఎంతో గుర్తింపు సాధించిన మహానగరానికి మరింత వన్నె తెచ్చేందుకు 75 లక్షల రూపాయల ప్రభుత్వానికి చెల్లించి కాశ్మీర్ థీమ్తో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామన్నారు. కానీ ట్రాఫిక్ ఉన్నతాధికారులు అనుమతి ఇవ్వకపోవడంతో ఇబ్బంది పడుతున్నట్లుగా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 30 రోజులుగా అనుమతి కోసం నిరీక్షిస్తున్న ప్రయోజనం లేదన్న ఆయన ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని విన్నవించారు.
మేము మళ్ళా 40% ప్లేస్ ఇట్లా చూపెట్టాము యాజ్ పర్ రూల్స్. ఇగోండి, గవర్నమెంట్ సర్వే కూడా చేపించి ఇది 40% ప్లేస్ ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత అన్నారు, లే బాబు సరే ఓకే అండి, ఇంత ముందు కూడా 2017లో పెట్టాను, ఇంకా 2024లో కూడా పెట్టామని అది కూడా చూపెట్టాను. ఇది చూపెడితే వస్తానని వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత రిజెక్ట్ చేసి పంపించేశారు. ఇది VIP road ఉంది, ఇక్కడ మీకు ఇయ్యము పర్మిషన్ అని రిజెక్ట్ చేశారు. అందు గురించి తర్వాత నేను కమిషనర్ గారికి వెళ్ళి లెటర్ ఇచ్చినాను, సార్ ఇట్లా అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి, ఇనాగ్రేషన్ అయింది 2-3 రోజుల, ఒక దయచేసి మీకు పర్మిషన్ అంటే మీరు కింద నుంచి రిమార్క్స్ తీసుకురండి బాబు ఇస్తామని అన్నారు కమిషనర్ గారు. సరే సార్ అని మళ్ళీ వచ్చేసినాము.
ఒక నెల అయిపోయిందండి, ఒక నెల అయిపోయింది. ఒక నెలలో మేము అంత ఎంత కష్టపడి ఎవ్రీ ఇయర్ ఇది ఎవరైనా అడిగితే పీపుల్ మొత్తం ఇది హుస్సేన్ సాగర్ లేక్ కానీ ఇది కానీ ఇది పిక్నిక్ స్పాట్, ఎన్టీఆర్ గార్డెన్ ఉంది, లుంబిని పార్క్ ఉంది, వేరే ఎగ్జిబిషన్ కూడా మా పక్కన ఒక ఎగ్జిబిషన్ ఉంది, అక్కడ ప్లేస్ పార్కింగ్ లేక కూడా అక్కడ పర్మిషన్ ఇచ్చారు, మళ్ళీ ఎక్స్టెన్షన్ కూడా ఇస్తున్నారని తెలిసింది మాకు. కానీ మాకు ఇప్పుడు ఫస్ట్ పీరియడ్లోనే 45 డేస్ ఎగ్జిబిషన్ పర్మిషన్ అడిగితే మాకు ఇవ్వలేదు. నాంపల్లిలో ఎంత డిస్టర్బ్ అవుతుంది, ఎన్ని పార్కింగ్ బయట పెట్టరు, 1% కూడా వాళ్ళు పార్కింగ్ పెట్టరు. అది కూడా వాళ్ళు ఎక్కడో అక్కడ ఉంది అని చూపెడతారు. కానీ దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మేము ఒక్క మనిషి కాదు, మేము 200 కుటుంబాల్లో ఉన్నాము. నాకు చాలా అది ఉంది అంత ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు నమస్తే మీకు. మేము అడిగేది ఏంటి, మేము ఓన్లీ కష్టపడతామని పర్మిషన్, మాకు ఏం అడుగుతలేము, సబ్సిడీ అడుగుతలేము, కరెంట్ बिजली पानी कुछ नहीं मांग रहे हम आपसे, सिर्फ हम लोग बिजनेस करके जीते हैं और हम लोग यहाँ खाने के लिए लोग हैंडीक्राफ्ट वाले आइटम है, आप उसको सपोर्ट कीजिए, रोजगार को बढ़ाइए। हमारा मतलब प्रेस नोट करने का मतलब ये है, ఇది ఉంది మేము మొత్తం 5 డిగ్రీ మెయింటైన్ చేసి అన్ని కష్టపడి 18 అవర్స్ 1 మంత్ తయారు చేయడానికి పడింది. ఆ ఒక్క నెల నుంచి ఇంకా మేము చచ్చిపోతాం, అందరూ పైసలు లేకుండా మేము ఎక్కడి నుంచి తీసుకురావాలో చెప్పండి.
అధిక రక్తపోటు పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ శ్రీధర్ రెడ్డి అన్నారు. ప్రపంచ రక్తపోటు దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో డాక్టర్ శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. గత 60 ఏళ్లు దాటిన వారిలో అధిక రక్తపోటు ఉండేదని, ప్రస్తుతం చిన్న వయసు వారిలోనూ ఈ సమస్య కనిపిస్తుందన్నారు. దీనికి ప్రధానంగా మారుతున్న ఆహారపు అలవాట్లు, లైఫ్ స్టైల్, వంశపారపర్యంగా వచ్చే బాధితులు ఉన్నట్లుగా డాక్టర్ శ్రీధర్ రెడ్డి తెలిపారు. అధిక రక్తపోటు ప్రారంభంలోనే ఉదయాన్నే తలనొప్పి, తల బరువుగా అనిపించడం, కళ్ళ మసకబారడం, అదేవిధంగా గుండె దడ తదితర లక్షణాలు కనిపిస్తాయన్నారు. ఇటువంటి సమయంలో వైద్యుల సలహా మేరకు మందులు వాడాలని సూచించారు. అలసత్వం వహిస్తే పక్షవాతం, బ్రెయిన్ ట్యూమర్, కళ్ళు, కిడ్నీ సంబంధిత జబ్బులు వచ్చే అవకాశం ఉందన్నారు. ఎక్కువ టెన్షన్ తీసుకోవడం తగ్గించుకోవాలని, సమయానుకూలంగా నిద్ర, కొంత సమయం నడక అవసరమని తెలిపారు. ప్రతి 6 నెలలకు ఒక దఫా పరీక్షలు చేయించుకోవడం మంచిదన్నారు.
సరే, ఈ కరోనా వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత హార్ట్ అటాక్స్ ఎక్కువ అయ్యాయి అనేది అంటారు కదా, అది.
ఎస్, ఇప్పుడు మీరు కరోనా వ్యాక్సిన్ అనేది నేను 100% ఒప్పుకుంటాను, కానీ అందరికి కాదు. Even after the corona vaccine ఒకటి చెప్పేదండి, first thing is heart attacks అనేది virus also one of the cause for heart attacks, remember that. ఇప్పుడు డెంగ్యూ ఉన్నప్పుడు, మనకు డెంగ్యూ ఉన్నప్పుడు కూడా చాలామంది హార్ట్ అటాక్స్ వచ్చాయి, క్లాట్స్ ఫామ్ అని. ఇప్పుడు కరోనా అప్పుడు చాలామంది డెత్ ఎందుకు అయింది చెప్పరా? Pulmonary embolism. Pulmonary embolism అంటే ఏంటి? లంగ్స్లో క్లాట్ ఫామ్ అవ్వడం, లంగ్స్లో క్లాట్స్. మెకానిజం సేమ్ అదేవిధంగా హార్ట్లో కూడా ఫామ్ అయ్యాయి. మెకానిజం అనేది రెండింటికి ఒకటి, లంగ్స్లో ఉన్న హార్ట్లో. కరోనా వచ్చినప్పుడు కూడా సరే, కరోనా వచ్చినప్పుడు చాలామంది హార్ట్ అటాక్స్ వచ్చినాయి, because virus also one of the cause for plaque formation.
So post కోవిడ్లో కూడా వచ్చినాయి definitely. Even one of my school mate from USA, second dose of vaccine fifth day expire అయ్యారు. లేవని కాదు, కొంతమంది చూశాను. Even my teacher, my school teacher ఇవాళ వ్యాక్సిన్ వేసుకుని ఇంటికి వెళ్ళాడు. నియర్ టు హుజురాబాద్ ఏరియాలో కొప్పూర్ అనే విలేజ్లో 1 అవర్ కూడా పట్టలేదు, had attack and expire. Second dose of vaccine. అంటే ఓకే, మీరు అనేది the coagulation system అనేది వ్యాక్సిన్తో కూడా ఎఫెక్ట్ అయింది.
మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి ఈ మధ్య ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరిలో నివాసం ఉంటున్న తాత్యారావు కాంబ్లే నివాసానికి వెళ్లి ఆయనతో మర్యాదపూర్వక భేటీ అయ్యారు. అతను భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తనయుడు ప్రకాష్ అంబేద్కర్ గారికి ప్రాణ స్నేహితుడు. ఈ సందర్భంగా అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం పుస్తకాన్ని సునీతమ్మకు అందించారు. అందులో అంబేద్కర్తో పాటు రాజ్యాంగాన్ని రాసిన పలువురి సంతకాలను సునీతారెడ్డి పరిశీలించారు. మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి ఈ మధ్య ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరిలో నివాసం ఉంటున్న తాత్యారావు కాంబ్లే నివాసానికి వెళ్లి ఆయనతో మర్యాదపూర్వక భేటీ అయ్యారు. అతను భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తనయుడు ప్రకాష్ అంబేద్కర్ గారికి ప్రాణ స్నేహితుడు. ఈ సందర్భంగా అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం పుస్తకాన్ని సునీతమ్మకు అందించారు. అందులో అంబేద్కర్తో పాటు రాజ్యాంగాన్ని రాసిన పలువురి సంతకాలను సునీతారెడ్డి పరిశీలించారు. తెలంగాణ ఉద్యమకారుల చరిత్రను తెలియజెప్పడం కోసం తెలంగాణ రాష్ట్ర సాధకుల డాక్యుమెంటరీని ప్రారంభిస్తున్నామని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ తెలిపారు. cm revanth reddy Telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో డిమాండ్ చేశారు. 250 గజాల ఇంటి స్థలం పెన్షన్ను అమలు పరచాలని కోరారు. తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఫోరం ఆధ్వర్యంలో దశాబ్ది ఉత్సవాలను తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవ సాధన ఉత్సవాలుగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఉద్యమంలో పాల్గొన్న ప్రతి సంఘం చరిత్రను రికార్డు చేస్తామన్నారు. దీనికి తెలంగాణ ఉద్యమకారులందరూ సిద్ధంగా ఉండాలన్నారు. నిజమైన ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ వేయాలని సూచించారు. తెలంగాణ పునర్నిర్మాణం కోసం ప్రతి ఉద్యమకారుడు పనిచేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ పునర్నిర్మాణం మీద ప్రతి జిల్లాలో సదస్సులు నిర్వహించాలని, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయినా కానీ ఏ రంగంలో కూడా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం తగ్గలేదు. ఈరోజు ప్రతి ఒక్క రంగంలో కూడా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం అదేవిధంగా ఉంది. నిన్ననే మనం చూసాం, ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. అప్పుడు అంటే ఆంధ్రప్రదేశ్ పేరు మీద ఉన్న ఆస్తులన్నింటినీ కూడా మేము స్వాధీనం చేసుకుంటాం, పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి వాటిని కూడా అమలు చేయాలని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. దాన్ని మేము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్వాగతిస్తుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత గత 10 సంవత్సరాలు ఆయన పాలనలో తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలని, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు పట్టించుకోలేదు. ఆయన భక్తు సీమాంధ్ర వాదిగా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలకి ఏదైతే బెనిఫిట్ అవుతో వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించింది. కానీ తెలంగాణ ఉద్యమంలో మనం చెప్పినటువంటి వాటిని పూర్తిగా మర్చిపోవడం జరిగింది. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కనీసం ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారైనా తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల సాధన కోసం పనిచేయాలని, మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల దోపిడీని కూడా అరికట్టాలని ఈ సందర్భంగా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మా యొక్క ఫోరం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ లక్ష్మీనారాయణ చెరువులో జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ వ్యర్థాలు కలవడంతో వేల చేపలు మృత్యువాత పడ్డాయి. ఇటీవల కురిసిన వర్షాలకు రసాయన వ్యర్థాలు కలవడం వల్ల ప్రతి ఏటా ఇలాగే చేపలు చనిపోతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చేపలు పట్టుకుని జీవనం సాగించే దాదాపు 700 కుటుంబాలు ఈ చెరువుపై ఆధారపడి ఉన్నారు. అయితే వ్యర్థాలతో చేపలు మృతి చెందడంతో తమ జీవనోపాధి కోల్పోతున్నామని అక్కడ మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జవహర్ నగర్ డంపింగ్ వ్యవస్థను ఆపకపోతే ధర్నాలకు పోతామని హెచ్చరించారు.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా చావడం జరుగుతుంది. ఇది పట్టించుకున్న గవర్నమెంట్ ఇంతవరకు దీని స్పందన ఎవరు తీసుకుంటారు? ప్రతి సంవత్సరం పేపర్కి ఇవ్వడం జరుగుతుంది. దీని గురించి డంపింగ్ వాగు డంపింగ్ దాని గురించి ఎవరు గవర్నమెంట్ చర్య తీసుకుంటలేదు. కాబట్టి మేము ఈ న్యాయం చేయకపోతే, గవర్నమెంట్ స్పందన తీసుకోకపోతే మేము ఈ సమ్మె చేయడానికైనా ఇంకా పోమని చెప్పి గవర్నమెంట్కి ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది.
చెరువులో ప్రతి సంవత్సరము ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ నుంచి వచ్చిన నీళ్ళు, ఎలిమేలి వాగు నుంచి వచ్చిన నీళ్ళతోటి ప్రతి సంవత్సరము లక్షల రూపాయల చేపలు చనిపోవడం జరుగుతున్నది. దీనికి ప్రతి సంవత్సరం మేము గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నాము. కానీ మాకు ఎట్లాంటి న్యాయం మాత్రం మాకు జరగటం లేదు. కానీ ప్రతి సంవత్సరం చేప పిల్లలు పోసినట్టే ఉంది, చనిపోయినట్టే ఉంది. దాంతో మాకు వచ్చింది ఏమీ లేదు. మేము ఒక 600 నుంచి 700 కుటుంబాలు మొత్తం దీని మీదే జీవనోపాధి మాది. మా జీవనోపాధి మొత్తం ఏమీ లేకుండా జరుగుతున్నది. మేము ఏదైనా ఒక ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. మరి ఎన్ని సంవత్సరాలు మేము గవర్నమెంట్ విన్నవించుకోవాలి? మరి మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలన్నా, మండల ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలన్నా మాకేం అర్థం కాకుండా ఉన్న పరిస్థితులు. మరి దీనికి ఏమైనా న్యాయం చేసే పరిస్థితులు చేస్తారా, లేకుంటే చెయ్యరా, లేకుంటే అందరం ఏమైనా ఆత్మహత్యలు చేసుకొని చావాలన్నా? మరి మీరే గవర్నమెంటే మాకు తగిన చర్య తీసుకొని మా ఏదైనా న్యాయం చేయాలని మేము కోరుచున్నాం.
కొత్తపేట డివిజన్ మారుతీనగర్లో స్థానిక కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్ పర్యటించారు. మారుతీనగర్లో నూతన భూగర్భ డ్రైనేజీ లైన్ పనులు పరిశీలించిన అనంతరం శ్వేత గార్డెన్స్ ఎదురుగా నూతన భూగర్భ డ్రైనేజీ లైన్ పనులను కార్పొరేటర్ ప్రారంభించారు. అనంతరం స్థానికంగా ఉన్న డ్రైనేజీ లైన్ పనులను కార్పొరేటర్ పవన్ కుమార్ పరిశీలించారు. డివిజన్లో చాలా డ్రైనేజ్ లైన్ పనులు పెండింగ్లో ఉన్నాయని, రాబోయే వర్షాకాలం లోపల శాంక్షన్ అయినటువంటి పనులు పూర్తి చేయాలని జలమండలి అధికారులు ఆరిఫ్ని, సూపర్వైజర్ దయాకర్ని ఆదేశించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పని అయిపోయిన వెంటనే మళ్లీ యథావిధిగా రోడ్డు మరమ్మతు, ప్యాచ్ వర్క్ చేసేలా చూడాలని తెలియజేశారు. కార్పొరేటర్ వారితో పాటు నాయకులు కొత్త తిరుమల, వెంకటేష్ రెడ్డి, తోట మహేందర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో నకిలీ ఎంబీబీఎస్ డిగ్రీ ఆధారంగా పలువురు క్లినిక్లు ఏర్పాటు చేసి వైద్యం చేస్తున్న ఉదంతాలు వెలుగులోకి వచ్చాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా హైదరాబాద్ బోరబండ పరిధిలో ఇద్దరు ఫేక్ డాక్టర్ల కుట్రలను అధికారులు ఛేదించారు. ఫేక్ డాక్టర్ల విషయం స్థానికులు బోరబండ పోలీసులకు తెలుపగా సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగి వారిని అదుపులోకి తీసుకుని వారిపై కేసులు నమోదు చేశారు. అయితే ఎన్ఆర్ఆర్పురం కాలనీలో మెడికల్ కౌన్సిల్ విజిలెన్స్ అధికారుల దాడుల్లో భాగంగా ఈ ఉదంతం వెలుగులోకి వచ్చింది. ఎంబీబీఎస్ సర్టిఫికేట్ లేకుండానే రాజమౌళి, ఉదయ్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు డాక్టర్లుగా చెలామణి అవుతున్నారు. అంతేకాదు, వీరు ఏకంగా Venkateswara clinic, AU health care పేరుతో క్లినిక్లను నిర్వహిస్తూ ప్రజలకు చికిత్స అందిస్తున్నారు. తనిఖీల అనంతరం అధికారులు పలు రకాల మందులు, పరికరాలను స్వాధీనం చేసుకుని ఆ క్లినిక్ను సీజ్ చేశారు. నిందితులు కొన్ని నెలలుగా ఆ క్లినిక్ను నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు ఇలాంటి నకిలీ వైద్యుల విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.